హాయ్, ఈ దరిద్రపు లోకంలో దరిద్రపు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పేది ఏమనగా పూలు. ఈ దీంట్లో పేరు ఏందో తెలీదు, కానీ చెట్టు వేసినాం. కానీ నిన్న వినాయక చవితి పండగకు ఒక్క పువ్వు కూడా మాకు పెడతామన్నా కూడా లేవు. ఈరోజు అన్నీ రాలిపోయినాయి. ఒక్క దేవత ఒక్క దేవుడు వచ్చి ఏరుకునింది లేదు. మేము మాత్రం మాకు ఎంత బాధ అవుతుందో పూలు అట్టపోతే. కానీ ఏం చేద్దాం, ఏం చేయలేం. చెట్టు వేసేటప్పుడు మాత్రం అందరూ చెప్పినారు, ఈ సందులో వేసేటప్పుడు బాగా మంచి చెట్టు నాటినావమ్మా, మంచి చెట్టు నాటినావమ్మా అని. తీరా మరా పూలు కాసినాక చూస్తే కాలువలో పడుతున్నాయమ్మా, పూలు పడకూడదు కాలువలో అంటే మేమేం చేసేదా? కాలువలో పడద్దంటే ఏం చేస్తాం చెప్పండి. మళ్ళీ దాన్ని పెరికేయాలా, దాన్ని పెరికేచ్చి ఎందుకు పెరికినావు చెట్టు అంటారు. అందుకే ఈ దరిద్రపు లోకానికి స్వాగతం అనింది. ఏదో అట్లా ఓవరాక్షన్ చేద్దామని అట్లా అయినా కానీ పడలే. మళ్ళీ పక్కన మనిషిని పెట్టించుకొని ఊపుకుంటే పడినాయి. అందుకే ఓవరాక్షన్లు గివరాక్షన్లు మనకు సెట్ కావు. నోరు మూసుకొని ఇంటికి పద పద, అయిపోయింది పంగ.